Welcome to my channel. నేను ఈరోజు గురుకూర ఇగురు వేస్తున్నాను. ముందుగా గురుకూర ఇలా శుభ్రంగా కట్ చేసుకొని కడిగేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది పొలాల్లో అట్లా దొరుకుద్ది. గురుకూర అంటారట, నాకు తెలియదు. నేను నిన్నే ఫస్ట్ టైం చూశాను. బాణీ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఒక నిమిషం పాటు వేసుకోవాలి. ఇప్పుడు గురుకూర వేసేసుకోవాలి. ఉప్పు తగినంత వేసుకోవాలి. కారం అర స్పూను. మేము కారం తక్కువ తింటాం కాబట్టి మేము తక్కువే వేసుకుంటాము. ఇవన్నీ కలిపి ఒకసారి కలుపుకోవాలి. బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక పది నిమిషాల పాటు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో ఒక్కోసారి కలుపుకుంటూ ఉండాలి. ఈ కంటెన్షన్లో వచ్చేలాగా ఈ కండిషన్లో వచ్చేలాగా వండుకోవాలి. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. రెడీ అయిపోయింది గురుకూర ఇగురు రెడీ అయిపోయింది. ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. గురుకూర ఇది వేరే బౌల్లో తుడిచి పెట్టేసుకోవాలి.